శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూచిన ఫలం శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. అర్చన చేతామా మనసు అర్పణ చేతామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం నీ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందన మనరించి మంగళమనియా సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా.